హాయ్ ఫ్రెండ్స్, నేను మీ ధనంజయ్. Neti prapancham ఈనాటి ముఖ్య వార్తా విశేషాలు. అన్నమయ్య జిల్లా గుండాల కాలనీలో శివరాత్రి సమయంన ఆలయంకి వెళ్తున్న భక్తులపై ఏనుగుల గుంపు దాడి చేశాయి. ఈ దాడిలో ముగ్గురు చనిపోగా ఇద్దరు గాయపడ్డారు. ఈ విషయం తెలుసుకున్న ఏపీ సీఎం చంద్రబాబు మరియు డి డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు విచారం వ్యక్తం చేసి చనిపోయిన ఒక్కొక్కరికి పది లక్షల చొప్పున, గాయపడిన వారికి ఐదు లక్షల చొప్పున ఎక్స్ గ్రేసియా ప్రకటించారు. ఫోటోలో ఉన్న వ్యక్తి పేరు నారాయణ మెగోజ్ లోకండే. భారతదేశంలో ఆదివారం సెలవు కావాలని బ్రిటిష్ వారితో పోరాడిన స్వాతంత్ర సమరయోధుడు. బ్రిటిష్ వారు అన్ని రోజులు భారతీయులచే పని చేయించుకునేవారు, ఒక్కరోజు కూడా విశ్రాంతి ఇచ్చేవారు కాదు. అందుకోసం ఈయన ఆదివారం సెలవు ఇవ్వాలని కోరితే బ్రిటిష్ వారు దానికి ఒప్పుకోలేదు. అందుకే ఈయన పద్దెనిమిది వందల ఎనభై ఒకటి నుండి పద్దెనిమిది వందల ఎనభై తొమ్మిది వరకు పోరాటం చేస్తే పద్దెనిమిది వందల ఎనభై తొమ్మిదిలో ఆదివారం సెలవు దినంగా ప్రకటించింది బ్రిటిష్ ప్రభుత్వం. రాష్ట్రంలో ప్రజలందరికీ ఆరోగ్య బీమా పథకాన్ని వర్తింపజేసేలా చంద్రబాబు ప్రభుత్వం ప్రతిపాదనలు సిద్ధం చేసింది. రెండు పాయింట్ ఐదు లక్షల కంటే తక్కువ వ్యయమయ్యే చికిత్సలు పొందే వారి సంఖ్య రాష్ట్రంలో తొంభై ఏడు శాతం వరకు ఉన్నట్టుగా ఒక అంచనా. ఆ వివరాల ప్రకారం ప్రతి కుటుంబానికి ఏడాదికి రెండు పాయింట్ ఐదు లక్షలు వైద్య సేవలను ఉచితంగా అందేలా విధానాన్ని రూపొందిస్తుంది కూటమి ప్రభుత్వం. మంగ్లీ ఆవేదన వ్యక్తం చేశారు. దయచేసి నన్ను రాజకీయ బురదలోకి లాక్కండి. శ్రీకాకుళం అరసవల్లి రథసప్తమి వేడుకల్లో రామ్మోహన్ నాయుడు ఆహ్వానంతో తాను కళాకారిణిగా పాల్గొన్నానని, వైసీపీ సంప్రదిస్తే ఒక ఆర్టిస్టుగా పాటలు పాడానని, బీఆర్ఎస్ బీజేపీ నేతలు కూడా పాటలు పాడానని, దయచేసి నన్ను రాజకీయం చేయొద్దని వేడుకున్నారు. నిన్నటి వరకు మోదీకి ఎదురుగా నిలిచే మగాడు ఎవడంటే ఢిల్లీ మాజీ సీఎం కేజ్రీవాల్ ఒకరు. ప్రస్తుతం ఆప్తో పాటు తాను ఎమ్మెల్యేగా ఓడిపోవడంతో మొత్తం రాజకీయం తలక్రిందులుగా మారింది. పంజాబ్ అధికారంతో పాటు పలు రాష్ట్రాల అసెంబ్లీ స్థానాల్లో గెలిచి జోరు మీద ఉన్న ఆప్కి ఢిల్లీ ఓటమి కోలుకుని దెబ్బగా భావించవచ్చు. ఈయన చేసే వ్యాపారం చూస్తే చూసేవారికి చాలా సింపుల్గా ఉంటుంది. కానీ ఈయన రోజు పాపడాలు అమ్ముతూ పదివేల రూపాయలు సంపాదిస్తున్నాడు. అంటే నమ్మడానికి ఆశ్చర్యంగా ఉంది కదూ? అవును, ఒరిస్సా మయూర్భంజ్ జిల్లాకు చెందిన చంద్రధర్ రాణా యాభై ఏళ్ళుగా పాపడాలు అమ్ముతూ ఉంటాడు. ఈయన రోజుకి ఇరవై కిలోమీటర్ల వరకు నడిచి రోజుకు వెయ్యి పాపడాలు అమ్ముతాడు. ఒక పప్పడం పది రూపాయల చొప్పున అమ్ముతూ ఈయన రోజుకి సంపాదన పదివేల రూపాయలు. ఎలక్ట్రికల్ సిబ్బందితో పెట్టుకుంటే ఇంటినే చీకటి చేసేస్తారు. అది ఎవరిల్లైనా వాళ్ళకి పర్వాలేదు. అలాంటి సంఘటన ఒకటి మెదక్లో జరిగింది. విధి నిర్వహణలో ఉన్న ఎలక్ట్రికల్ సిబ్బంది అత్యవసర పనిపై ఓ బైక్పై ముగ్గురు వెళ్తున్నారు. ఇంతలో ట్రాఫిక్ పోలీసులు వారిని ఆపి ఫైన్ వేశారు. మేము మేము ఎలక్ట్రికల్ సిబ్బంది, విధి నిర్వహణలో ఉన్నాం అని చెప్పిన పోలీసులు ఒప్పుకోలేదు. దీంతో ఎలక్ట్రికల్ సిబ్బంది ట్రాఫిక్ సిగ్నల్కి కరెంట్ కట్ చేశారు. దీంతో సిఐ ఎలక్ట్రికల్ సిబ్బంది అధికారులతో చర్చించడంతో సరఫరాను పునరుద్ధరించారు. ఈ ఘటన ఆలస్యంగా వెలుగులోకి వచ్చింది.
కుంభమేళా అదృష్టమేమిటో గాని.
ఇరవై ఏడేళ్ల క్రితం తప్పిపోయిన తమ భర్తను ఓ భార్య కుంభమేళాలో గుర్తించింది. పంతొమ్మిది వందల తొంభై ఎనిమిదిలో భార్య ధన్మాదేవిని పిల్లల్ని వదిలేసి వెళ్ళిపోయాడు భర్త. అప్పటి నుంచి ఇప్పటి వరకు రాలేదు. ఏమైపోయాడని కుటుంబీకులు ఎదగడం మొదలుపెట్టారు. ఎప్పటికీ దొరకలేదు. మరి కుంభమేళ అదృష్టంగా తన భర్త తనకు దొరికాడు. ఇంతకీ తన భర్త అఘోరగా మారిపోయి ఉన్నాడు. తాను ఇంటికి రానని, తనకి ఈ జీవితమే ప్రశాంతంగా ఉందని భార్యకి చెప్పి పొమ్మన్నాడు. ఒక ఎక్స్ కానిస్టేబుల్ అక్రమ సంపాదన ఏకంగా ఐదు వందల కోట్ల రూపాయలు. ఈ కానిస్టేబుల్ నుండి భూపాల్ పొలిటికల్ వార్ మొదలైంది. అయితే ఈయన ఆర్టీఓ మాజీ కానిస్టేబుల్ సౌరభ్ శర్మ. ఈయన ఇంట్లో సోదాలు చేస్తే ఐదు వందల నుంచి ఏడు వందల కోట్లు అక్రమాస్తులు బయటపడ్డాయి. ప్రస్తుతానికి ఈ మహానుభావుడు పరారులో ఉన్నాడు. పోలీసులు ఇతని కోసం గాలిస్తున్నారు. భర్త కిడ్నీ నమ్మి ప్రియుడితో పారిపోయిన ఘటన మరవక ముందే మరో ఘటన వెలుగులోకి వచ్చింది. తమిళనాడు కన్యాకుమారికి చెందిన బెంజమిన్ సునీత భార్యాభర్తలు. అయితే బెంజమిన్ సౌదీలో పనిచేస్తుండగా ఇంటి వద్ద ఉన్న భార్య మరొకరితో అక్రమ సంబంధం పెట్టుకొని ఇటీవల భర్త ఇంటినే అమ్మేసి ప్రియుడితో పరారైంది. దీంతో భర్త బాధను భరించలేక సెల్ఫీ వీడియో తీస్తూ సూసైడ్ చేసుకున్నాడు. రాత్రి మనం నిద్రపోయే ముందు పాలలో బెల్లం వేసుకొని ఆ పాలను తాగితే జీర్ణ వ్యవస్థ చురుగ్గా పనిచేస్తుందని, మలబద్ధకం లాంటి సమస్యలు తలెత్తకుండా ఉంటాయని ఆయుర్వేద వైద్యురాలు డాక్టర్ డింపుల్ జంగా తెలిపారు. ఆమె తెలిపిన ప్రకారం ఈ పాలు త్రాగడం వలన ప్రశాంతతగా నిద్ర కూడా వస్తుంది. బెల్లంలో యాంటీ ఆక్సిడెంట్లు యాక్సిడెంట్ పాలలోని పోషకాల వల్ల చర్మం కాంతి అవుతుంది. మరియు మహిళలు పీరియడ్స్ నుంచి ఉపశమనం పొందవచ్చని డాక్టర్ గారు చెప్పారు. బీహార్లో సమస్తిపూర్ రైల్వే స్టేషన్స్ ఆసక్తికరమైన ఘటన చోటు చేసుకుంది. రెండు కోతులకి నాలుగో ప్లాట్ఫారంపై దొరికిన అరటిపండు కోసం రెండు కోతులు దెబ్బలాడుకున్నాయి. కోపంలో ఒక కోతి మరో కోతిపై రబ్బర్ వస్తువును విసిరింది. అది కాస్త విద్యుత్ వైరుకు తగిలి షార్ట్ సర్క్యూట్ అయ్యి వైరు ఊడి ఆగి ఉన్న రైలు బోగిపై పడింది. దీంతో ఆ స్టేషన్ రాకపోకలు గంటసేపు నిలిచిపోయాయి. ఆర్మీలో పనిచేస్తున్న ప్రతి సోల్జర్ తెలుసుకోవాల్సిన విషయం ఒకటి ఉంది. ఆర్మీలో జై హింద్ను ప్రవేశపెట్టింది దేశానికి తొలి కమాండర్ ఇన్ చీఫ్గా పనిచేస్తున్న కేవైఎం కరియప్ప. పద్దెనిమిది వందల తొంభై తొమ్మిది జనవరి ఇరవై ఎనిమిదిన కర్ణాటకలోని కుర్గా జిల్లాలో జన్మించారు. మద్రాసులో విద్యాభ్యాసం పూర్తి చేసి బ్రిటిష్ సైనికుడిగా చేరాడు. పంతొమ్మిది వందల నలభై ఏడు మొదట కాశ్మీర్ ఫైట్లో పశ్చిమ భారత బలగాలను ముందుండి నడిపించి ఇండియన్ ఆర్మీలో జై హింద్ అనే నినాదాన్ని ప్రవేశపెట్టారు కరియప్ప. ఫ్రెండ్స్, మరింత వార్తా విశేషాల కోసం మా ఛానల్ వీక్షించండి. Please subscribe my YouTube channel. ఇట్లు మీ ధనంజయ్, Neti prapancham.